కోట శ్రీనివాసరావు మరణం సినీ పరిశ్రమకు దిగ్భ్రాంతి కలిగించింది. సుమారు ఏడు వందల యాభై సినిమాల్లో తన నటనతో ప్రేక్షకులను మెప్పించిన తార దిగ్గజం నింగికెగసింది. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆయన మానవతావాదిగా పేరు తెచ్చుకున్నారు.
నేడు ప్రముఖ హాస్య నటుడు, కమేడియన్, విలన్, తర్వాత ఏడు వందల యాభై చిత్రాల్లో నటించినటువంటి గౌరవనీయులు కోట శ్రీనివాసరావు గారు ఈరోజు ఉదయం నాలుగున్నర ప్రాంతం లోపల పరమపదించడం చాలా విచారకరం. వారి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చూసి తర్వాత సినీ రంగం లోపల కూడా అందరిని తట్టుకొని తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని తర్వాత భారతీయ జనతా పార్టీలో తను కలిసి భారతీయ జనతా పార్టీలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోపట విజయవాడ తూర్పు డివిజన్ నుంచి భారతీయ జనతా పార్టీ టికెట్గానే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బస్సు సిటీ బస్సులలో తిరిగి సిటీ బస్సులలో ఎక్కి ఆ ప్రజలకందరకు పరిచయం చేసుకుంటూ దాని తర్వాత తను ఎం ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత కూడా వారి శాయశక్తులా కొన్ని సినిమాలకు షూటింగ్లు ఉన్నా కానీ శాసనసభకు ఎన్నాడు తప్పయ్యకుండా శాసనసభలో మంచి చెడుల గురించి మాట్లాడిన ప్రవక్త వారు. ఆనాడు వాజ్పేయి గారి ప్రభుత్వం లోపట ఢిల్లీ లోపట నేషనల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఆ సమావేశం అయిన తర్వాత నాటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చెన్నమనేని విద్యాసాగర్ రావు గారింట్లో మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన అతిథులందరికీ తర్వాత భోజన వసతి కల్పించడం జరిగింది. ఆ కార్యక్రమంలో బంగారు లక్ష్మణ్ గారు, వెంకయ్య నాయుడు గారు, కృష్ణం రాజు గారు, తర్వాత కోట శ్రీనివాస్ గారు, కోట శ్రీనివాసరావు గారు, తర్వాత మహబూబ్ నగర్ జితేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ అతిరథ మహారథులు ఆనాడు వారింటికి సాయంత్రాన్ని డిన్నర్కి రావడం జరిగింది. ఆ డిన్నర్ లోపట తను భోంచేస్తూ హాస్యంగా కొన్ని డైలాగులు కొట్టి అక్కడికి వచ్చిన రాజకీయ జాతీయ నాయకులను, దాని తర్వాత కార్యకర్తలను, జిల్లా నాయకులను కూడా ఆశ్చర్యపరిచిండు. అది మరవలేని సంఘటన. అప్పుడు అక్బర్ రోడ్ లెవెన్ లోపట విద్యాసాగర్ రావు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండే వారింట్లోనే పెద్ద కార్యక్రమం జరిగితే ఆంధ్రప్రదేశ్ అతిథులందరికీ వారు ఆనాడు డిన్నర్ ఏర్పాటు చేస్తే ఆ డిన్నర్లో పనుకో వారు పాల్గొనడం, తర్వాత అది మరవరాని సంఘటన. కానీ ఇవాళ తను చనిపోవడం చాలా దురదృష్టకరం. వారికి ఆత్మ శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబీకులకు ఎవరైనా భగవంతుడు మనోధైర్యం కల్పిస్తూ వాళ్ళను ముందుకు సాగనివ్వాలని కోరుతూ ఈ యొక్క వారికి ఆత్మ శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.